హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చే వీడియో వచ్చి చికెన్తో బిర్యానీ రెసిపీ అనేది. ఇది వచ్చి కేజీ చికెను. సింపుల్గా చాలా తక్కువ మసాలాలతో ఈరోజు రెసిపీ అనేది చూపించబోతున్నాను. ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కొలతలతో పాటు చూపిస్తాను, చూద్దురు రండి. ముందుగా ఇది ఒక కేజీ ఉడకద్ది దబర అనేది పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక ఎక్కువ నెయ్యి వేసాను. నెయ్యి తర్వాత దీంట్లో వచ్చేసి లవంగాలు, చెక్క మొక్క, బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకున్న బిర్యానీ ఆకు. ఈ కొంచెం పచ్చివాసన పోయేదాకా. తర్వాత వచ్చి పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు వచ్చేసి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి కేజీకి ఒక 5-6 గడ్డలు తీసుకున్నాను. కేజీ బియ్యానికి మనం మీకు ఎర్రగడ్డలు తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ చల్లుకోండి. ఇప్పుడు సన్న మంట మీద వేయించుకుందాం. ఆనియన్స్ బాగా ఈ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేసాను, ఒక ముద్ద తీసుకున్నాను. ఇంకా ఎలాంటి మసాలా లేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయాక టమాటా ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని పొడవుగా వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం మగ్గనిద్దాం మనం. మగ్గేదాకా కానీ అడుగంటుకోకుండా మనం కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేదంటే అడుగంటుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక చాలా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి మనం. ఇప్పుడు తర్వాత వచ్చి మనం చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, దాన్ని వాటర్ లేకుండా వేసుకోండి. వాటర్ లేకుండా వేసుకుంటే మనం పోసుకున్న వాటరు కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇప్పుడు మొత్తం ఇది పచ్చివాసన మళ్ళీ కొంచెం అన్ని ముక్కకి మసాలాలంతా పట్టించాక కొంచెం మీరు కారం కావాలంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటుగా తినేవాళ్ళు కొంచెం మిరప్పొడి, ఇది ధనియాల పొడి, దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్ కారంగా కావాలనే వాళ్ళు కొంచెం ఘాటు కావాలనే వాళ్ళు మిరప్పొడి, లేదంటే మీకు కారం తక్కువ తినేవాళ్ళు మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు వచ్చి ఇప్పుడు ఉప్పు కూడా రుచికి సరి. ఇవన్నీ ఒక్క తడవ కలుపుకోండి. మసాలాలంతా ముక్కకు బాగా పట్టించేంత వరకు ఒక 5 నిమిషాలు అంతా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇట్లాగే ఉడకనివ్వండి.
ఇలా కలుపుకున్నాక నేను తీసుకునింది 3 కేజీలు 3 గ్లాసులు బియ్యం వేసాను. ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నానో ఆ గ్లాస్తో వాటర్. ఇవి వచ్చేసి కొబ్బరి మిక్సీ వేసుకొని పాలు తీసి పక్కన పెట్టాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, గ్లాస్కి 2 గ్లాసులు పోస్తున్నాను వాటరు. ఇవి 2.5 గ్లాస్ 3 గ్లాసులు వస్తాయి నేను తీసుకున్న వాటరు. 4, 6 గ్లాసులు తీసుకుని ఇప్పుడు ఆల్రెడీ మనకి చికెన్లో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఎసరు కొంచెం తక్కువే. మనం తీసుకున్న గ్లాస్కి 2 తీసుకున్నాను. బాస్మతి బియ్యం అయితే బాస్మతి బియ్యం కాదు, నేను మామూలు రైస్తోనే చేస్తున్నాను. ఇంక ఇవి ఎసురు. ఇప్పుడు ఉప్పు కారాలు మళ్ళీ రైస్ వేసాక ఒక్క తడవ చెక్ చేసుకొని ఇప్పుడు ఎసురు కాగాక మూతేసి పెట్టాను కదా. ఇప్పుడు మనం కడిగి ఇట్లా వడతట్లో పోసి పెట్టుకోండి గాలిలో, లేదంటే ఆ వాటర్ అంతా మనం ఎసురు పోసిని కొంచెం మెత్తగా అయిపోద్ది అనమాట, పిసిరు పిసిరుగా. అలా పొడి పొడిగా రావాలంటే ముందుగానే మనం ఇలా వేసి పెట్టేసుకుంటే ఒక్క తడవ మరీ చిన్నగా కదిలిచ్చింది. ఒక 5 నిమిషాలు అలాగే మూతేసి పక్కన పెట్టేద్దాం. తీసుకొని కింద అడుగంటుకోకుండా ఒక్క తడవ కలుపుకోండి. ఎసురంతా అటు ఇటు కలుపుకుంటే ఇప్పుడు ఒక్క తడవ మనం ఉప్పు అన్నీ చూసుకొని కారం అన్నీ చూసుకోవాలి. కొంచెం నిమ్మరసం పిండుతున్నా. నిమ్మకాయ రసం ఎందుకంటే కొంచెం పొడి పొడిలాడుతూ ఇప్పుడు ఒక్క తడవ కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా ఒక్క తడవ కొత్తిమీర వేసేసుకొని నెయ్యి వేసేసుకోండి.
మొత్తం మీరు వేయించుకున్న ఆనియన్స్ కానీ ఉంటే ఫ్రై ఆనియన్స్ అవి కూడా వేసుకుని చాలా బాగుంటాయి, మధ్యలో క్రిస్పీగా తగులుతూ. ఇంకంతే, సిమ్లో పెట్టుకొని మూతేసి పక్కన పెట్టేసుకుందాం. ఒక్క గురికే కిందకి పైకి ఇలా. ఇంకా ఇట్లా మూతేసి పక్కన పెట్టేద్దాం. చూసారు కదా, వేడివేడిగా అయిపోయింది. ఇలాగా సింపుల్గా చేసుకునే బిర్యానీ. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.